Stage of the cancer investigations ద్వారా తెలుస్తాయి. దాన్ని బట్టి మనం ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్స్ అలవాటు చేసుకోవటం వల్ల దీన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు అనేది కూడా తెలుసుకోవచ్చు. హోమియోపతిలో మనకి సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి, ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానివ్వండి, ఎలా డిటెక్ట్ చేయొచ్చు, డాక్టర్ని కనుక అప్రోచ్ అయినట్టుగా అయితే ఎలాంటి టెస్ట్లు చేయాలి, ఎలాంటి సిమ్టమ్స్ అయితే క్యాన్సర్ అని తెలుసుకోవచ్చు అనేది మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకోవటం ద్వారా ట్యూమర్ ఫార్మింగ్, ట్యూమర్ ప్రమోటింగ్ సెల్స్ని మనం తగ్గించుకోవచ్చు. దాని ద్వారా మనం స్టేజ్ 1లో కనుక ఉన్నట్టుగా అయితే క్యాన్సర్ని మనము మళ్ళీ ఇంకొక ఆర్గన్కి స్ప్రెడ్ కాకుండా ఉండటం, దానితో పాటు ఒకవేళ స్టేజ్ 2లో కనుక ఉన్నట్టుగా అయితే స్టేజ్ 1కి తీసుకురావచ్చు అండి. దాంతోపాటు రేడియేషన్ కానివ్వండి, ఇలాంటివి వెళ్ళినప్పుడు వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్కి కూడా హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. మా డాక్టర్ కేర్ హోమియోపతిలో ఉమెన్స్ డే సందర్భంగా ఇలాంటి క్యాన్సర్స్ని డిటెక్ట్ చేయడానికి ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నా డాక్టర్ కేర్ హోమియోపతిని సంప్రదించండి. మీకు 30% డిస్కౌంట్తో పాటు ట్రీట్మెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది.